ఆంధ్రపత్రిక సంపాదకులు శ్రీ వీరాజీ రాసిన వీరాజీయం ఇరవయో భాగం పదకొండు మూడు ఇరవై ఐదు. కక్ష యాభై ఐదవ శీర్షిక కక్ష అగ్ని పరీక్ష. అందరూ కలిసి పదో తరగతి పిల్లకాయల్ని చావ చంపి చెవులు మూస్తారు అనిపిస్తారు. ప్రైవేట్ స్కూళ్ళ వాళ్ళు ఒక రకంగా పీల్చి పిప్పే చేస్తారు. ప్రభుత్వ పాలక వర్గ స్కూళ్ళ వాళ్ళు మరో రకంగా వాళ్ళను హింసిస్తారు. రూల్స్ రెగ్యులేషన్స్ మాత్రం వాటర్ టైట్, ఎయిర్ టైట్, యమా స్ట్రిక్ట్గా ఉంటాయి. అమలుకి వచ్చేసరికి నీరు కారిపోతాయి. నిజానికి టెన్త్ అనే పరీక్ష పాస్ అవ్వడం విద్యార్థి జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు, ఒక కీలక ఘట్టం. అటు తర్వాత ఎన్ని రకాల డిగ్రీలు, సర్టిఫికెట్లు, కోర్సులు చెయ్యండి, అమ్మయ్యా అని తృప్తిగా ఊపిరి పీల్చుకొని వెలుపల పడ్డ చేప తిరిగి నీళ్లలో పడేస్తే సంతోషించినట్టు కిషోర వయస్కులు ఆనందించే ఈ ఘట్టం ఎంత హాయిగా, ఎంత సుమధురంగా సాగితే అంత గొప్ప. వ్యవస్థ, తల్లిదండ్రులు, గవర్నమెంటు కూడా ఈ పరమార్థాన్ని గ్రహించగ ఈ మూడు కూడా విద్యార్థిని ముమ్మొన ముమ్మెనవాలు గుచ్చినట్టు పొడుస్తుంది. అటు చూడాలి అంటేనే భయం వేస్తోందంటున్నాడు వీరాజు. ఇంటర్మీడియట్ పిల్లకాయలకేమో చల్లబాటు వేళ పరీక్షలు మొదలుపెట్టి ఎండ ముదిరే సమయానికి ఇళ్ళకి తోలేస్తారు. పదో తరగతి విద్యార్థులకి ఎండకెక్కిన తరువాత బంధుల దొడ్లోకి పశువుల్ని తోలినట్టు తోలి పిట్ట కూడా చెట్టు నీడ బదలి వెలుపలికి రాని సమయం రెండు గంటల పరీక్షా కేంద్రాల నుంచి ఇంటికి తరుముతారు. ఇళ్లకు పోతారా ఈ పిల్లలు? ఆ వెనువంటనే ఇంచుమించు ఈ పరీక్షలోని ప్రశ్నలన్నిటి మీద శల్య పరీక్ష, ఒక పోస్ట్ మార్టం లాంటిది జరుగుతుంది. తరువాత నాలుగు మెతుకులు మింగో మింగకు ప్రైవేటు స్కూళ్ళకే తిరిగి ఎండలోంచి స్కూలు కాంక్రీట్ హీటర్ లాంటి గదుల్లో ఈ స్టూడెంట్లు వెళ్ళిపోతారు. అక్కడ వీళ్ల చేత రుబ్బుడు మొదలు పెట్టేసి ఒక స్కూలు పిల్లలు ఇలా అన్నారు, మేము రోజు ఇంపోజిషన్ రాసినట్టు స్లిప్ టెస్టులు రాస్తాం. మా స్కూలు లెక్కలు కూడా రుబ్బిస్తారు. మేము రుబ్బుడుగాళ్ళం అంటే పక్క స్కూల్ పిల్లలున్నారు అన్నారు. మేము ఇంకా గొప్ప కంపారిటివ్ డిగ్రీలో చెబుతున్నాం వినండి, మేము రుబ్బింగులం. మా స్కూలు మొత్తం ఒక వాషింగ్ మెషిన్ లాంటిది. మమ్మల్ని అందులో ఉతుకుతారు, డ్రయ్యర్లో వెయ్యరు, ఎండలో ఆరబెడతారు. అంటే రోజు పరీక్షలు పెడతారు. ఈరోజు పరీక్ష మీద ఎలా రాశావు, ఎలా రాయలేదు, ఎలా రాయాలి అన్న అంశం మీద సతాయింపు ఉంటుంది. అయినా పిల్లకాయలు పరీక్ష హాలులో ప్రవేశించేసరికి నర్వస్ అయిపోతున్నారు, చెమటలు కక్కుతున్నారు. చెమటలు కక్కడానికి వాళ్ళ నోరు ఎండిపోవడానికి పరీక్షల భీతి ఒక్కటే కాదు కాదు ఎగ్జామినేషన్ హాలులో నీచ దుర్భర దారుణ భీకర భయానక చిందర వందర గందరగోళ పరిస్థితి మరొక కాదు. ప్రొద్దున్నేమో ఇంటర్ పిల్లల పరీక్ష రాసి పోగానే వాళ్ళ వేడి నిట్టూర్పులు ఇంకా ఆ గదుల్లో దెయ్యాల్లాగా వేలాడుతూ ఉండగానే టెన్త్ శాల్తీలు ఈ గదుల్లోకి తోయబడతారు. ఇందులో ఓ పర్సెంటేజ్ స్పెషల్ కుర్రాళ్ళు కుర్రమ్మలు ఉంటారు. వీళ్ళు కాపీ కింగులు. వీనికి అన్ని ఏర్పాట్లు వీళ్ళ స్కూళ్ళ తల్లిదండ్రుల టీచర్ల సాయంతో చేసుకువస్తారు. ఈ సంఖ్య చాలా తక్కువే ఉండొచ్చు, కానీ వీళ్ల వల్ల కూసే గాడిదలతో పాటు రాసే గాడిదలు కూడా చెడిపోతూ ఉంటాయి. జంబలింగులు గింబలింగులు ఈ కాపీయిస్టుల హస్తలాఘవం దగ్గర ఏం పనిచెయ్య. ఫ్లయింగ్ స్క్వాడ్లు, రైడింగ్ స్క్వాడ్లు వగైరా ఈ గడుసరి పిల్లకాయల ముందు వీళ్ళకి ఈ విద్యలో కోచింగించిన పెద్దల కుయుక్తుల ముందు అస్సలు ఆగలేవు. ఈ పాపంలో సూత్రధారులెవరు? చాలా సందర్భాల్లో పెద్ద పరీక్షాధికారులు, నిరీక్షకులు, పర్యవేక్షకులు లాంటి అధికార కూటమికి చెందిన వాళ్ళే అయి ఉంటారు. అవినీతిని అవకతవకలను ప్రోత్సహిస్తూ పట్టుబడిపోయి బుధవారం ఇరవై మూడు మధ్యాహ్నానికి దొరికిపోయి సస్పెండ్ అయిన పెద్దల సంఖ్య అధికారికంగా యాభై, నలభై ఒక్క ఇన్విజిలేటర్లుగా ఉండి నలభై ఒక్కరు ఇన్విజిలేటర్లుగా ఉండి మరీ తప్పుడు పనులు చేస్తూ దొరికిపోయారు. వాహ్! ఇంటర్ ఇంగ్లీష్ ఎగ్జామినేషన్ నూట డెబ్భై ఏడు మంది కాపీ పిల్లలు దొరికిపోయారు. అలా దొరకని వాచర్లు స్టూడెంట్ వేల సంఖ్యలో ఉంటారు. రకరకాల అవకతవకలు జరిగే మన ఎన్నికలలో ఏ ప్రాంతం ఓటర్లు ఆ ప్రాంతంలోనే ఓటు వేయనిస్తారు. వాళ్ళ సమ్మతితో అసమ్మతితోనే తమ ఓటర్లు ఇతరులకు వేయటానికి అంగీకరించనట్లు అంగీకరిస్తారు. కానీ టెన్త్ పరీక్షల్లో ఇలా కుదరదట.
ఇన్విజిలేటర్, తతిమా బాసులు వీళ్ళ అనుమతి ఉండాలి దేనికై. ఎవరి పరీక్షలు వాళ్లే రాయాలి. నో ప్రాంతం పిల్లలు, ఓ స్కూలు పిల్లలు అందరినీ విడదీసి విభజించి వేర్వేరు ప్రాంతాలలోని గుభ్యాల లాంటి పరీక్షా కేంద్రాలకు విసిరేస్తారు. ఇంటర్మీడియట్లో కూడా మూడు సెట్ల పేపర్లు ముద్రించి పెట్టుకొని ప్రొద్దున్నే లాటరీ టికెట్ ఫలితాల ఏ సెట్టు పేపర్ల కట్టలు విప్పాలో ప్రకటిస్తా. ఈలోగా పేపర్ల కట్టల్ని జైల్లో పెడతా, అంటే పోలీసుల దగ్గర భద్రపరుస్తా. ఇన్ని చేసినా కాపీ చేస్తూ కొందరు దొరికిపోతూనే ఉన్నారు. ఇదో ఫార్స్. పరీక్షల హాల్సులో వాటిని పట్టుకున్న వాళ్ళు, దొరికిన గనులు, వీళ్ల మధ్య జరిగే సరస విరస సల్లాప పత్రికల వాడు, టీవీ ఛానల్స్ వాడు, రెవెన్యూ అధికారులు వగైరాలు, ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ రైలు బళ్ళలు, తినుబండారు అమ్మేవాళ్ళు బాగా అటు ఇటు తిరుగుతూ వస్తూ పోతూ తెగ హైరానపడు. నేల మీద కూర్చోవాలి, ఒళ్ళో పెట్టుకుని పేపర్లు రాయాలి. మాటి మాటికి ఏది ఒడి చూడని అంటూ వెతికే అధికార ప్రతినిధులకు అవకాశం ఇవ్వాలి. పేపర్లు లేటుగా అందిస్తారో చోట, ముందే లాక్కుంటారు ఇంకో చోట, ముందుగా ఒప్పందాలున్న చోట అస్మదీయులకు కాపీలు కూడా అందించే పుణ్యకార్యం పుణ్య పురుషులే కంటే పరీక్షా నిర్వాహకులే చేస్తారు. అలా మండు టెండలు పిల్లలు సగన్నర చచ్చిన తర్వాత బిట్ పేపర్లు ఇచ్చి థియరీ పేపర్లు కట్టి పెట్టిస్తారు. కొన్ని గదుల్లో అయితే పే డి అంటూ అనౌన్స్మెంట్లు కూడా వినిపిస్తారు. మాస్టారు ఏ తప్పు బీ రైట్ అంటూ అరిచే తెలివైన ర్యాంకర్లు కూడా ఉంటారు. ఇక పరీక్షలు రాసే పిల్లల ధారణ శక్తి, మానసిక నిబ్బర శక్తి వీటికి అగ్ని పరీక్షలు పెట్టినట్టు. రణగుణ ధ్వనులు పట్టణ వాసపు కేంద్రాలు మరీ ఎక్కువగా ఉంటాయి. లక్షలాది మంది పిల్లలు ఏటా రాసే ఈ పరీక్షలకు మంచి ఏర్పాటు చెయ్యాలన్న తపన కొంచెం మందిలోనైనా కలగ. బల్లలు, కుర్చీలు, పంకాలు, మంచినీళ్ళు, తగుమాత్రపు గాలి వెలుతురు, రాకపోకల సదుపాయాలు వగైరా చూడటం విద్యను వ్యాపార వస్తువుగా చేసుకొని సొమ్ములు చేసుకుంటున్న వారు కనీస బాధ్యత కాదా?
ఇది ఇలా ఉండగానే ఐఐటి గిఐటి లాంటి పరీక్షలకు కోచింగులు ఇస్తామంటూ బస్టాండుల్లో ప్రైవేటు బస్ ఆపరేటర్లు లాగా అరుస్తూ కొంతమంది స్కూలు నిర్వాహకుల వేట. హరిహరి, పిల్లల్ని పాపులు పావులుగా ఆడే ఈ జూదానికి అంతం ఎప్పుడు? టెన్త్ పరీక్షలు ఉదయం పెట్టాలి, తదిమా పరీక్షలు తర్వాత మిట్ట మధ్యాహ్నమైనా పర్వాలేదు పెట్టాలంటూ కోర్టు నుంచి ఆర్డరు తెచ్చుకుంటే తప్ప వీళ్ళకి బుద్ధి రా. పిల్లల్ని కాల్చుకు తినే ఈ ధోరణి అరికట్టాలంటూ అరుద్దామా, లేక రోడ్డున పడి పరుగులు తీద్దాం? అదే రన్ ఫర్ ఎగ్జామ్స్ అన్నమాట. వీరాజీ, మార్చి రెండు వేల ఐదు.